Teja కిచెన్కు స్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే దోశలోకి ఇడ్లీలోకి మంచిగా ఇలా చట్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. వెరైటీగా చాలా టా చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే పల్లీలు ఒక చిన్న కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలనుకుంటారో అంత కా పల్లీలు అయితే తీసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే దూరగా వేయించుకుందాము. వీటిని పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. వీటిని అయితే మంచిగా దూరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను అయితే మంచిగా వేయించుకోవాలి. పల్లీలు పచ్చి పల్లీలు తినడం ఆరోగ్యానికైతే మంచిది కాదు. ఇలా వేయించుకొని తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని పల్లీలను అయితే పక్క తీసుకున్నాము. ఇప్పుడైతే గంజులో ఆయిల్ అయితే పోసుకున్నాము. ఒక చిన్న పోపు ఆయిల్ అయితే పోసుకున్నాను. పోసుకొని ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒకసారి అలా కలుపుకోవాలి, అంతే. ఇప్పుడు పల్లీలను కూడా ఒకసారి ఇలా కలుపుకుందాము, అంతే. ఒకసారి ఇలా తిప్పుకోవాలి, ఇలా వేయించుకోవాలి. నూనెలో వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. వీటిని పల్లీలను పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. చట్నీ అనేది రోజులా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని నేనైతే ఈ విధంగా చేశాను. మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనము ఒక మళ్ళీ ఒక కుండ అయితే ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకొని ఇప్పుడు పక్కనైతే పెట్టేసుకుందాము డబ్బాను. ఇప్పుడు ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులోనైతే మనము మిను మినపగుళ్ళు అయితే వేసేసుకుందాము. ఒక రెండు స్పూన్ల మినపగుళ్ళు వేసుకొని దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనైతే మనము ఆవాలు వేసుకోవాలి. ఆవాలను కూడా దూరగా వేయించుకోవాలి. ఆవాలు వేసుకొని దూరగా వేయించుకొని ఇదైతే ఆఫ్ చేసి పక్కన పెట్టేద్దాం. లేదనుకోండి వేరే గిన్నెలోకి తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. వీటిని దూరగా వేయించుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. మీకు అందరికీ చట్నీ బాగా నచ్చుద్దని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయారా చేశారా? చేయకుండా ఇంకెందుకు ఆలస్యం, చేసేయండి. పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఉంది ప్రాసెస్. ఇప్పుడు పల్లీలను అయితే మనము పల్లీలను ఎల్లిపాయలను అయితే ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో మనము చింతపండును ముందుగానే నానబెట్టుకోవాలి. ఈ వాటర్ను చింతపండులోని వాటర్ను ఇందులోనైతే పోసుకోవాలి. పోసుకొని మంచిగా గ్రైండ్ చేసుకుందాము.
ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇందులోనైతే సాల్ట్ వేసుకోవాలి. ఒక రెండు చిట్కాల సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ మినప గుళ్ళను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పొడిగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని ఆ తర్వాత ఈ పల్లీల పల్లీల మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్ అందులో వేసి మొత్తం అంతా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇందులోనైతే వేసేసుకోవాలి. మీకు ఈ చట్నీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చట్నీ కనుక మీకు నచ్చినట్లయితే TejaKitchen ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.